I'm Doctor K S Gupta, Harini homeo dispensary. Last thirty five years నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. మనది complete homeo dispensary, homeopathy practice. Eighty nine nineteen eighty nine నవంబర్లో స్టార్ట్ చేశాను. ఈ రాబోయే నవంబర్తో థర్టీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మియాపూర్లో ఒక బ్రాంచ్ ఓపెన్ చేశాను. సోరకాయ జ్యూస్ కానీ సోరకాయతో మనం తినడం వల్ల, సోరకాయ అంటే జనరల్గా దీన్ని మనం బాటిల్ గార్డ్ అంటాం, మనకందరికీ తెలిసిందే. సోరకాయ జ్యూస్ వల్ల చాలా రకమైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రతిరోజు సోరకాయ జ్యూస్ తీసుకోవడం వల్ల ఫస్ట్ కొలెస్ట్రాల్, తర్వాత ఈ లిపిడ్ ప్రొఫైల్లో ఉన్నటువంటి ట్రైగ్లిజరైడ్స్, తర్వాత కొలెస్ట్రాల్ కంటెంట్ బాగా తగ్గి ఒబేసిటీలో కూడా ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తుంది, ఒబేసిటీ తగ్గించడానికి చూస్తుంది. ప్రతిరోజు తీసుకొని సొరకాయ ముక్కలు తినడం కానీ, లేకపోతే సొరకాయ జ్యూస్ చక్కగా మిక్సీకి వేసుకొని ఒక గ్లాస్ తీసుకొని సేమ్ దాంట్లో కూడా మనకు టేస్ట్ సరిగా ఉండదు, చప్పగా ఉంటుంది, లేకపోతే కొద్ది కొద్దిగా ఘాటు ఉంటుంది. టేస్ట్ కొరకు మనం కొంచెం దాంట్లో లెమన్ జ్యూస్ ఒక half teaspoon teaspoon lemon juice, తర్వాత కొంచెం హనీ కలుపుకొని తాగితే ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా రకరకాల వాటికంటే ముఖ్యంగా ఒబేసిటీ తగ్గించేదానికంటే అధిక బరువు ఉండే వాళ్ళల్లో, తర్వాత కొలెస్ట్రాల్ అధికంగా ఉండే వాళ్ళల్లో మామూలుగా ఎక్సర్సైజ్తో పాటు కొంత నడకతో పాటు ఏ వయసు వారైనా కానీ, మేల్స్ కానీ ఫిమేల్స్ కానీ, మధ్య వయసులు కానీ, తర్వాత మామూలుగా యుక్త వయసులో ఉన్న వాళ్ళు కానీ, ఈ కొలెస్ట్రాల్ కంప్లైంట్స్కు, అధిక బీపీ ఉండే కంప్లైంట్స్కు, తర్వాత ఒబేసిటీ ఉండే కంప్లైంట్స్కు వీటిలో ఈ సొరకాయ జ్యూస్ చక్కగా పనిచేస్తుంది. ఎందుకంటే సొరకాయలో ఉన్నటువంటి మనకు వాటర్, మెయిన్గా వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, సోడియం, పొటాషియం, తర్వాత రకరకాలుగా ఉన్నటువంటి ఐరన్ కంటెంట్ ఉంటుంది దీంట్లో. ఈ ఐరన్ కంటెంట్, సోడియం, పొటాషియం మనకు కావాల్సినటువంటి ఈ మినరల్స్ను తర్వాత వీటిని సప్లై చేయడంతో పాటు మనకు అపటైట్ సప్రెసర్గా, అంటే ఆకలి ఎక్కువ కాకుండా బాడీని మనకు తక్కువ ఉండే తక్కువ ఆకలి అయ్యేటట్లు, తక్కువ ఇంటేక్ ఉండేటట్లు చూడడం మూలాన ఏమవుతుందంటే రెగ్యులర్గా తీసుకోవడం మూలాన ఒక నెల రెండు నెలల ముందు తీసుకోవడం మూలాన డెఫినెట్గా వీళ్ళకు వెయిట్ డెఫినెట్గా తగ్గిపోవడం, బీపీ తగ్గడం, తర్వాత కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గడం, ట్రైగ్లిజరైడ్స్ తగ్గడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. కాన్స్టిట్యూషనల్గా మనం చూస్తే హోమియోపతిలో దీంతో పాటు వెయిట్ రిడక్షన్ కొన్ని మందులు కూడా ఇస్తాము. ఇది న్యాచురల్గా ప్రతి ఇంట్లో దొరికేవే కాబట్టి ఎక్కువ ఖర్చు లేకుండా డెఫినెట్గా ఈ అధిక బరువుతో పాటు మనం కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్, తర్వాత లిపిడ్ ప్రొఫైల్ ఉంటే ట్రైగ్లిజరైడ్స్తో పాటు ఒబేసిటీ, వీటన్నిటి తగ్గించుకుంటే జనరల్గా మనకు ఒబేసిటీ వల్ల ఉన్నటువంటివి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తాయి. తర్వాత వెయిట్ ఇంక్రీజ్ కావడం వల్ల మోకాళ్ళ మీద బరువులు, మోకాళ్ళ మీద ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉండడం మూలాన ఆర్థరైటిస్, ఆస్టియో ఆర్థరైటిస్ ఇలాంటివి రాకుండా కూడా మనం చక్కగా సొరకాయ జ్యూస్ వల్ల, సొరకాయ ముక్కలు ఇలాంటివి తినడం వల్ల, కూరల్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల కూడా మనకు చక్కగా లో క్యాలరీస్ అన్నమాట. ఈ లో క్యాలరీస్ ఉండడం వల్ల ఏమైతుంది, ఆకలి తగ్గుతుంది, దానితో పాటు మనం డెఫినెట్గా ఒబేసిటీ తగ్గుతాం. ఇటువంటి అన్ని మంచి ఫలితాలు ఉంటాయి. డెఫినెట్గా ప్రతిరోజు సొరకాయ జ్యూస్ తాగడం మూలాన హెల్త్కు చాలా మంచిది. వీటితో పాటు మన హోమియోపతిలో వెయిట్ రిడక్షన్కు కాన్స్టిట్యూషనల్గా చూసి వాళ్లకు ఏజ్ను బట్టి ఎంత వెయిట్ ఉన్నారు, ఎంత తగ్గాలి, నెలకి ఎంత తగ్గాలి, వారానికి ఎంత తగ్గాలి, డైలీ మనం అటువంటి మనం వాటికి ఒక టైం టేబుల్ ఇస్తాము. ఈ డైట్తో పాటు సొరకాయ జ్యూస్తో పాటు మనం డైట్లో ఏమేమి తీసుకోవాలి, తర్వాత మందులు ఎలా వాడాలి, హోమియోపతి మందులతో కాన్స్టిట్యూషనల్గా ఇస్తే డెఫినెట్గా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్లో కన్సిడరబుల్గా వెయిట్ తగ్గడంతో పాటు కొలెస్ట్రాల్ తగ్గడం, షుగర్ కంప్లైంట్స్ కంట్రోల్కి రావడం, తర్వాత లిపిడ్ ప్రొఫైల్ తగ్గడం, తర్వాత ఒబేసిటీ తగ్గడం, ఇవన్నీ దొరుకుతుంటాయి. వీటికి అన్నిటికీ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్, నా నెంబర్ వచ్చేసి seven eight four two nine eight four seven eight zero, nine double four zero six double one six four seven అని హరిణి హోమియో డిస్పెన్సరీని ఎప్పుడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు మీ రిపోర్ట్సు మీ వీటినన్నింటినీ కూడా మీరు వాట్సాప్లో చక్కగా పంపి మీరు అపాయింట్మెంట్ తీసుకొని రావచ్చు, ఐదర్ అమీర్పేట్ are Miyapur.